జన్మ నక్షత్రం. ఈ నక్షత్రాలలో పుట్టినవారు జీవితంలో త్వరగా సక్సెస్ అవుతారు. జీవితంలో త్వరగా ఎదగాలని అందరూ కోరుకుంటారు. కాని కొందరు మాత్రం చిన్న వయసులోనే అద్భుతమైన విజయాలు సాధిస్తుంటారు. జ్యోతిశాస్త్రం ప్రకారం కొన్ని నక్షత్రాల్లో జన్మించిన వారికి సక్సెస్ త్వరగా వస్తుంది. మరి ఏ నక్షత్రంలో పుట్టినవారు జీవితంలో త్వరగా ఎదుగుతారో చూద్దామా? అశ్విని నక్షత్రంలో పుట్టినవారు సహజంగానే చురుకుగా ఉంటారు. వీరికి ఆత్మవిశ్వాసం మెండుగా ఉంటుంది. కొత్త మార్గాల్లో నడవడం, స్ఫూర్తిదాయక నాయకత్వం, వేగవంతమైన ఆలోచన, దూకుడుతో ముందడుగు వేయడం వీరి ప్రధాన లక్షణాలు. ఈ గుణాల వల్ల వీరు చిన్న వయస్సులోనే విజయం పొందే అవకాశాలు ఎక్కువ. మృగశిర నక్షత్రంలో జన్మించిన వారు లోతైన ఆలోచన శక్తి, పరిశోధనాత్మక ధోరణి కలిగి ఉంటారు. వీరు ఎప్పుడూ కొత్త విషయాలు తెలుసుకోవాలనుకుంటారు. సాంకేతిక, శాస్త్రీయ రంగాల్లో వీరు విజయాలను త్వరగా అందుకుంటారు. వీరి సంకల్పం, నేర్చుకునే గుణం వల్ల వీరు వెనక్కి తిరిగి చూసే పరిస్థితి రాదు. పునర్వసు నక్షత్రంలో జన్మించిన వారు పునరుద్ధరణ, సహనం, నమ్మకం అనే విలువలతో జీవిస్తారు. వీరు పాత తప్పుల నుంచి పాఠాలు నేర్చుకుంటారు. మంచి కమ్యూనికేషన్ స్కిల్స్ ఉండటం వల్ల ఇతరులతో సంబంధాలు బాగుంటాయి. వీరు దీర్ఘకాలిక లక్ష్యాల కోసం కృషి చేస్తూ తక్కువ సమయంలోనే గుర్తింపు పొందుతారు. ఉత్తర ఫల్గుని నక్షత్రంలో జన్మించిన వారు నాయకత్వ లక్షణాలు, మంచి ప్రవర్తన, నిర్ణయాలు తీసుకునే సామర్థ్యం కలిగి ఉంటారు. వీరు చేపట్టిన పనిని పూర్తి చేసే వరకు వదిలిపెట్టరు. పద్ధతిగా, క్రమశిక్షణతో పనిచేస్తారు. ఈ గుణాలే వారిని త్వరగా ఉన్నత స్థానాలకు తీసుకెళ్తాయి. హస్త నక్షత్రంలో పుట్టినవారు చేతి వృత్తుల్లో ప్రావీణ్యం కలిగి ఉంటారు. చురుకైన వ్యక్తిత్వం, బంధాలకు విలువనివ్వడం, మంచి మేనేజ్మెంట్ స్కిల్స్ కలిగి ఉండటం వీరి ప్రత్యేకత. ఈ లక్షణాలు వీరికి ఉద్యోగ రంగంలో లేదా వ్యాపారంలో సక్సెస్ను త్వరగా అందించే అవకాశం ఉంది. అనూరాధ నక్షత్రంలో పుట్టినవారు చాలా క్రమశిక్షణతో ఉంటారు. కష్టపడటం కోసమే పుట్టినట్లుగా ఉంటారు. ఎంత కష్టమైన పనినైనా ఇష్టంగా పూర్తి చేస్తారు. జీవితంలో ముందుకు సాగాలన్న దీక్ష, పట్టుదల వీరిని తక్కువ కాలంలోనే గమ్యానికి చేరుస్తాయి. శతభిషం నక్షత్రంలో జన్మించిన వారు లోతుగా ఆలోచించే స్వభావాన్ని కలిగి ఉంటారు. సాంకేతికత, వైద్య, పరిశోధనా రంగాల్లో ప్రతిభను చాటుతారు. సహజమైన స్పష్టత, ఆత్మవిశ్వాసం వల్ల ఈ నక్షత్రం వారు త్వరగా గుర్తింపు పొందుతారు. Sri Balaaji Jyotishyalayam ఛానల్ని లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి మరియు షేర్ చేయండి.